హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మామిడికాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగా పండు పండినవి. ఇవన్నీ చెట్టు మీదనే న్యాచురల్గా పండిన కాయలు. వీటన్నిటిని నేను బకెట్లో వేసేసి శుభ్రంగా కడిగేసాను. ఇవైతే మా వారు ఇక్కడ తోటలో అయితే తీసుకొచ్చారు. ఇవి గాలికి వర్షానికి నల్లగొండలో కింద పడిపోయినాయి అన్నమాట. చెట్టు దగ్గర కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. వాటిని మేము తీసుకొచ్చాడు ఈయన మా వారు, తెలిసిన వారని తోటని. వాటిని ఇలా కొన్ని వరకు అయితే కట్ చేసుకొని మా పిల్లలు అయితే తింటున్నారు. చాకు పెట్టేసి ఇంకా కావాలన్నారు. మళ్ళీ సెకండ్ టైం కట్ చేయడం కోసం దగ్గర అయితే పెట్టాను. ఫస్ట్ టైం ఆల్రెడీ అయిపోయినాయి కట్ చేసినవి తినడము. ఇంకొకటి అయితే మిగిలింది. ఇంకా ఇంకా ఉన్నాయి. ఇవి తోటలో రాలిపోయిన కాయలు, చాలా న్యాచురల్గా పండిన కాయలు. ఇవి కాక ఇందులో కూడా దాచిపెట్టేశాను మ్యాంగోస్. చూడండి అన్ని మ్యాంగోస్. ఇవి చాలా కచ్చగా ఉన్నాయి. ఇవన్నిటిని బయట ఉంచేస్తే 2 డేస్లో పండిపోతాయని చెప్పేసి దీంట్లో మంచిగా సర్దేసి దీనికి ఇలా అన్నీ ఒకదానిపైన ఒకటిలా మంచిగా కచ్చగా ఉన్నాయి అడుగున పెట్టేసి, కొంచెం ఎర్ర ఎర్రగా ఉన్నాయి ఇలా పైన పెట్టేసి వీటిపైన నేను ఇలా క్లాత్ అయితే శుభ్రంగా వేసేసుకొని ఇందులో దాచేసుకున్నాను. ఇవి కాక ఇదిగో చూడండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవి చాలా పండుగ ఉన్నాయి, చాలా పండుగ ఉన్నాయి. బయట ఉంటే ఖరాబ్ అయిపోతాయో ఏమో. పిల్లలు రోజు ఒక 4-5 అంటే ఎక్కువైతే తినరు కదా, అందుకని చెప్పేసి ఇవి మళ్ళీ బయట ఉంటే ఎక్కువ ఖరాబ్ అయిపోతాయేమో అని చెప్పేసి ఇవైతే ఇలా ఫ్రిడ్జ్లో ఒక ర్యాక్లో దాచేసుకున్నాను. ఇన్ని కాయలు ఉన్నాయి మన దగ్గర అయితే. ఇవి బుట్టలో ఎన్ని అయితే సర్దానో మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా సర్దాను అనమాట. వీటిని బుట్టలో చదివినన్ని మళ్ళీ అంతే సైజులో అంతే ఉన్న కాయలు, పండుగున్న కాయల్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన ఇంట్లో మామిడికాయల్ని విడివిడిగా చేసేసి కచ్చగా ఉన్నాయి ఒక దగ్గర, పండుగ ఉన్నాయి ఒక దగ్గర. ప్రజెంట్ తినడం కోసం బయట ఉంచేసి ఇలా శుభ్రంగా కడిగేసి మా పిల్లలకైతే ఒక కోసి పెడుతున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye. మేము ఇక్కడ మ్యాంగోస్ తింటూ సమ్మర్ని ఎంజాయ్ చేసేస్తున్నాం.
మ్యాంగో ఫ్రూట్ సమ్మర్ స్పెషల్ కదా, సమ్మర్ తర్వాత మనకు దొరకవు. మా చంటిగాడైతే సమ్మర్కి 1 మంత్ ముందు నుంచే నాకు మ్యాంగో కావాలి డాడీ, మ్యాంగో కావాలి డాడీ అని చెప్పేసి మా వారిని అయితే మస్తు సతాయించిండు. వాడి కోసమే మా వారు ఇప్పుడు ఇన్ని కాయలు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. Okay friends, bye.